ప్రెగ్నెంట్ ఉమెన్ అడిగే కామన్ డౌట్స్లో ఒకటి, మేడం ఫేస్ క్రీమ్స్ వాడొచ్చా అని చెప్పి. యాక్చువల్గా చాలామంది మేము చాలా మంచి బ్రాండ్స్ వాడుతున్నాము, ఫేస్ క్రీమ్స్ వాడొచ్చు కదా అని చెప్పి కూడా అడుగుతూ ఉంటారండి. యాక్చువల్గా మీరు బ్రాండ్స్ ఏది వాడుతున్నా కూడా మీరు మెయిన్గా చూసుకోవాల్సింది అందులో ఇంగ్రీడియంట్స్ అనమాట. లైక్ కొన్ని రకాల ఇంగ్రీడియంట్స్ బేబీ మీద చాలా హై రిస్క్ అనేది చూపిస్తాయి అనమాట. లైక్ రెటినాయిడ్స్ కానీ, హైడ్రోక్వినాన్స్ కానీ, అండ్ థాలెట్స్ కానీ చాలా హై రిస్క్ కలిగి ఉంటాయి. సో ఈ ఇంగ్రీడియంట్స్ ఉన్న క్రీమ్స్ అనేది అవాయిడ్ చేయండి. And natural moisturizers like hyaluronic acid based కానీ, వైటమిన్ సి సీరమ్స్ కానీ, అలోవెరా బేస్డ్ కానీ, కోకో బటర్ కానీ, ఇంకా నియాసినమైడ్ ఇట్లాంటివి మీరు pregnancy లో సేఫ్గా వాడుకోవచ్చు. అండ్ సన్ స్క్రీన్స్ విషయానికి వస్తే సన్ స్క్రీన్స్లో కూడా కెమికల్ బేస్డ్ సన్ స్క్రీన్స్ కంటే mineral based sunscreens like zinc oxide కానీ, టైటానియం డయాక్సైడ్ కానీ ఇలాంటి మినరల్స్ ఉన్న సన్ స్క్రీన్స్ అనేది వాడుకోవచ్చు. అండ్ సన్ స్క్రీన్ బదులుగా మెయిన్గా ఫిజికల్ మెజర్స్ తీసుకోవచ్చు. లైక్ బాగా పీక్ అవర్స్లో ఎండకి ఎక్స్పోజ్ అవ్వకుండా ఉండటము, తప్పక వెళ్ళాల్సి వస్తే సన్ గ్లాసెస్ కానీ, లేకుంటే తలకి క్యాప్ కానీ, స్కార్ఫ్ కానీ వాడుకోవటము, ఇలాంటి మెజర్స్ కూడా తీసుకోవచ్చు. ఇన్ కేస్ మీరు ముందు నుంచి ఏదైనా క్రీమ్స్, face creams వాడుతున్నట్లయితే ఒకసారి మీ డెర్మటాలజిస్ట్ డాక్టర్ గారి కన్సల్టేషన్ తీసుకొని అవి pregnancy లో సేఫా కాదా కనుక్కోండి. ఓకేనా? Thank you.